నరదిష్టి లేదా చెడు ప్రయోగమని లేదా అనారోగ్య స్థితి, చిటికి మాటికి సమస్యలు, ఆరోగ్య స్థితి బాగలేకపోవడం జరుగుతూ ఉండొచ్చు. ఎక్కడన్నా ఏదైనా త్రొక్కి ఉండడం వలన సమస్యలు రావచ్చు. ఇలాగా మనము అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటాం. లేదా మనకు అన్నీ బాగున్నా కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వీటి కోసం నేను ప్రత్యేకంగా పూజ చేసి అమ్మవారికి మంత్రం చేత తయారు చేయించినటువంటి ఈ కంకణాలు రక్షా కంకణం అంటారు. ఇది నేను మీ చేతికి కట్టడం జరుగుతుంది నేనే స్వయంగా. ఇది ఎటువంటి పరిస్థితులలో పోస్ట్ ద్వారా మాత్రం నేను పంపించలేను. ఎక్కడ పడితే అక్కడ ట్రావెల్ కావడం వలన దీనికి ఏమైనా పవర్ తగ్గుతుందేమని ఆలోచిస్తాను. రక్షా కంకణము మీ చేతికి నేను కట్టడం జరుగుతుంది. వీటితో పాటు మీరు వాటర్ తెచ్చుకుంటే మంత్రజలం కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది.